అందరికీ.
జీవితాల్ని సర్వనాశనం చేసే వరకు వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితి లేనట్టుగా కనపడతా ఉంది. ముఖ్యంగా నిన్న మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు జైల్లో ఉంటే ఆయన తప్పు చేసి జైలుకి వెళ్తే రాష్ట్రం ఆంధ్ర ప్రజల మహిళల్ని వేశ్యలతోటి పోలుస్తూ కృష్ణంరాజు మాట్లాడితే వ్యంగ్యమైనటువంటి వ్యవహారాలు చేస్తూ హాస్యాన్ని పండిస్తూ రాష్ట్ర పరువు తీసే విధంగా రాష్ట్ర మహిళల యొక్క కొమ్మింద్ర పోరాటంలో విరోచితమైనటువంటి పోరాటం చేసి ఆయన జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి మీడియా వ్యవహరించడం, వాళ్ళకి సంబంధించినటువంటి కార్యంపదెబ్బ ప్రభుత్వం చిలుతే అనే మాట్లాడేటువంటి ప్రయత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇది పెద్ద ఆశ్చర్యంగా చెప్పలేదు. లేదు నాలుగు పోలీసుల చేత బెయిల్ మీద వచ్చాడని పండగలు చేయకుండా ఎట్లా ఉంటాడు? అలాంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి వాటర్ని కొట్టి వాటర్లు లైన్లో నుంచోని ఎందుకు నాకంటే ముందుకెళ్తున్నావు అని చెప్పేసి వాటర్ అడిగితే వాటర్ని పట్టుకొని కాలర్ బట్టి చెంపతే వాటర్ని పట్టుకొని కాలర్ బట్టి చెంప పగలగొట్టినటువంటి అన్నబత్తి శివకుమార్ని ఏమయ్యా ఓటర్లు దేవుళ్ళు, ఓటర్లు ఓటేస్తేనే మనం ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ముఖ్యమంత్రులుగా గెలుస్తాం, ఓటర్ల మీద చెయ్యి చేసుకోవటం తప్పు అని అతుగా చేశాడని చెప్పి మాట్లాడినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి. సరే, ప్రజాస్వామిక వ్యవస్థలో అని ఈవీఎంల బద్దలు కొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏమన్నా పిన్నెల్లి ఓట్లనే ప్రజాస్వామ్యంలో మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి, ఓడిపోతున్నాడని భయపడ్డాడు, ఈవీఎంలు పగలగొట్టాడు, ఇది తప్ప లేదు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే వాళ్ళని, ఈవీఎంలు తగలబెట్టే వాళ్ళని, కోర్టు ఫైళ్ళు తగలబెట్టే వాళ్ళని హత్యలు చేసి డోర్ డెలివరీ చేసావు. ఈరోజు కొమ్మినేని కూడా అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళి కూర్చున్నాడు, వీళ్ళ జీవితాలు మొత్తం జైలుకి వెళ్ళి నువ్వు జైలుకి వెళ్ళబోతా ఉన్నావు. నేనేమంటున్నా, మార్గంలో వెళ్ళండి, మీకు చదువు అబ్బినా అబ్బకపోయినా వల్ల మీ జీవితాలు బాగుపడతాయని చదువు సంధ్య లేనటువంటి తల్లి కూడా తన బిడ్డలకి సక్రమమైనటువంటి మార్గాల్ని నేర్పింది. వాళ్ళు సమాజంలో ఉన్నతంగా బ్రతుకుతారు. నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసేదేంది?
నువ్వు చేసేది ఒక పెద్ద నేరాలు, ఆ నేరాలు కాపాడుకోవటం కోసం చేసేది ఘోరాలు, ఆ నేరాల ద్వారా అధికారంలోకి రావాలనుకుంటే చేసేది హత్యలు. ఆ హత్యల్ని ఏంది ఇట్లా చేశారని చెప్పేసి ఎవడన్నా ప్రశ్నిస్తే రక్తం పంచుకొని పుట్టినటువంటి తల్లే చెల్లైనా, రక్తం ఇచ్చి నీకు జీవాన్ని ఇచ్చినటువంటి తల్లైనా నువ్వు వాళ్ళని బయటికి నెట్టేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కోర్టుల్ని ఆ రోజు కూడా నువ్వు తప్పుపట్టావు. కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు పలానా కులం మార్చి నీ పేరు పెట్టుకున్నావు. ఈరోజు కొమ్మినేని విషయంలో కూడా కోర్టు ఏం చెప్పింది? కోర్టు ఆయన చేసినది మంచి పని అని చెప్పిందా? పనికి మాలిన పని చేసావు కానీ నిన్ను మందలిస్తున్నామని చెప్పింది. నువ్వేం చేసావు? ప్రభుత్వానికి చెంప దెబ్బ, లేకపోతే ప్రభుత్వం సిగ్గుతో తలంచుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతూ నీ ఛానల్లో ఏమని మాట్లాడతావు? 70 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారా అని కోర్టు అంది అని చెబుతున్నావు. కోర్టు ఆ మాట అందా? ఛాలెంజ్రా. 3 పేజీలు తీర్పు ఉంది కదా కోర్టుది, సుప్రీంకోర్టు తీర్పు. దానిలో కోర్టు 70 ఏళ్ల వయసు అతన్ని ఎక్కడైనా అరెస్ట్ చేస్తారని మందలించాడు చెబుతావా? అట్లాగే కోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఏమని చెప్పింది? It is made clear that the petitioner shall not either involve himself in making any defamatory statement nor allow any other person to make such statement in his presence in the TV news shows అని చెప్పింది. అంటే అర్థం ఏంటి? కొమ్మినేని, నువ్వు భవిష్యత్తులో సాక్షి ఛానల్లో కానీ మరేదన్నా ఛానల్లో కానీ నువ్వు పనిచేసేటప్పుడు, టీవీ షోస్ నిర్వహించేటప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయరాదు. ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేస్తే నీ మీద తీవ్రంగా పరిగణించవలసి వస్తుంది. ఈ విషయం నువ్వు ఎక్కడైనా చెప్పావా? పోయి పిల్లల్ని అడుగు, ఈ స్టేట్మెంట్ చదివి వినిపిస్తారు. ఇలాంటివన్నీ పక్కదారి పట్టించేటువంటి పరిస్థితి నువ్వు చేస్తూ ఉంటావు. మీరంతా పెద్ద దొంగల ముఠాలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే ఆయన పెద్ద స్వతంత్ర సమరయోధుడు కాదు, ఈ దేశాన్ని రక్షించడం కోసం జైలుకి వెళ్ళలేదు, లేకపోతే ఈ దేశాన్ని రక్షించడం కోసం ఏదో పెద్ద ఉద్యమాలు చేసి జైలుకి వెళ్ళలేదు. ఆయన నువ్విచ్చే జీతానికి కక్కుర్తిపడి నువ్వు చెప్పేటువంటి క్రిమినల్ యాక్టివిటీస్, మైండ్ గేమ్, లేకపోతే విచ్ఛిన్నకరమైనటువంటి కార్యక్రమాలు చేసేదానికి చేస్తూ ఉన్నాడు. కొమ్మినేని ఇదే మాట్లాడాడు. అయ్యా, చాలా విషయాల మీద విమర్శలు వస్తూ ఉన్నాయి, నా టీవీ షోస్ మీద కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. నేను దగ్గర పని చేస్తున్నా, ఆ యజమాని నాకు జీతం ఇస్తున్నాడు. జీతం ఇచ్చేటప్పుడు ఆయన దగ్గర నేను కుక్కలాగా పనిచేయటం తప్పు అవుతుందని కొమ్మినేని మాట్లాడాడు. జర్నలిస్ట్ ఉండాల్సింది అట్లా కాదు, నిజాన్ని నిబ్బరంగా మాట్లాడటానికి, నిజాన్ని నిబ్బరకి జర్నలిజం పనిచేయాలి తప్ప నా యజమాని నేను దొంగోడి దగ్గర పనిచేస్తున్నా, క్రిమినల్ దగ్గర పనిచేస్తున్నా.
రావటం దౌర్భాగ్యం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ వైసీపీకి సంబంధించిన క్రిమినల్ ఈ దేశంలో ఎక్కడా కూడా అలాంటి పార్టీ లేని, సొంత వ్యక్తుల్ని మర్డర్ చేపిస్తాడు అలాంటి వ్యక్తి. అందుకనే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఆర్థికంగా డబ్బులు రావచ్చేమో కానీ, కొమ్మినేనికి డబ్బులు రావచ్చు, కృష్ణరాజుకి డబ్బులు రావచ్చేమో కానీ మీ వ్యక్తిత్వం జనం హర్షించరు. మీరు చేసేటువంటి నేరాలకి చట్టాలు హర్షించవు. కేవలం సుప్రీంకోర్టులో షరతులతో కూడిన బెయిల్ మాత్రమే వచ్చింది. నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సాక్షులే. ఆయన ఎట్టి పరిస్థితిలో తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా జైలుకో, వ్యక్తిగతంగా నాశనం అవటానికో, క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులుగా జీవించడానికో, జీవించిన సచిన శవాల్లాగా ఉంట వాళ్ళకి నేర్పించడం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో భవిష్యత్తులోనైనా నిజమైనటువంటి రాజకీయాలు చెయ్యాలి అని అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క ఆత్మగౌరవం నడి రోడ్డు మీద చెరసబడింది. వాళ్ళ ఆత్మాభిమానాన్ని మీ పేటీఎం కుక్కలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నువ్వు రాజకీయాలు ఏమాత్రం స్వచ్ఛంగా నడపాలనుకున్నటువంటి వ్యక్తి అయితే నువ్వు క్షమాపణ చెప్పు. అంతేగాని వాళ్ళు చేసిన తప్పుని సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటం వల్ల తప్పు కాకుండా పోయిందనో, లేకపోతే వాళ్ళు చేసేటువంటి తప్పులు బ్రహ్మాండంగా చేసుకోవచ్చని నువ్వు ప్రోత్సహించడమో, లేకపోతే నేరస్తులు మొత్తం చేత నేరాలు చేయించడమో గనక చెబితే, గతంలో సంవత్సరం క్రితమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీ నేర ప్రవృత్తిని, నీ నేర ఆలోచనల్ని, నీ నేర ప్రక్రియల మొత్తాన్ని గమనించి 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు సక్రమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వం పాలన చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి, నిరుద్యోగికి, మహిళలకి, తల్లులకి అందరికీ మేలు చేస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో కూడా కనీసం విజ్ఞతతోటి వ్యవహరించకుండా తప్పుడు పద్ధతిలో నీ అబద్ధపు సాక్షి ద్వారా ప్రచారం చేసేటువంటి పద్ధతి నీకు అదొక ఆయుధం అనుకుంటున్నావు. ఆ ఆయుధమే నీకు ఉరితాడేపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి కొంచెమైనా మహిళల పట్ల గౌరవం ఉంటే క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, కొమ్మినేని షరతులతోటి వచ్చాడు. సుప్రీంకోర్టు చాలా షరతులు పెట్టింది, తీవ్రంగా అతన్ని మందలించింది. వాటిని ప్రచారం చేయకపోయినా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారనే సంగతి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.